హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంకా పొద్దున్నే లేచి, అంటే పొద్దున్నే స్కూల్ కూడా లేదు కదా, ఇంకా నిదానంగానే లేచి ఇంకా మెయిన్ పని ఏంటి, ఫస్ట్ స్టార్టింగ్ పిల్లలు పాలు కాసేసి మేము టీ పెట్టుకొనేసి పని స్టార్ట్ చేయాలన్నమాట. చూడండి నైట్ అంతా ఇలా ఉంటుంది ఇల్లు. ఇంకా మనం లేచి స్కేటింగ్ కూడా అక్కడే పెట్టేసేసాడు, స్కేటింగ్ షూస్ కూడా. ఇంకా నేనైతే టీ చూడండి తెల్లారిపోయింది. నేనైతే అసలు హెల్త్ ఏం బాగాలేదు, కాకపోతే ఇంకా చేసుకోవాలి కదండి, తప్పదు. మనకి ఎవరున్నారు ఇంకా చేసుకోవడానికి, మనమే చేసుకోవాలి. బాగున్నా బాగాలేకపోయినా కాలిపోతున్నాయి. ఇంకా మొత్తం అంట్లన్నీ తోమేసి, ఇంకా బిందె కూడా కడిగేసి, వాటర్ బాటిల్స్ అన్నీ కడిగేసి, గ్యాస్ కూడా కడిగేసి పెట్టేసాను అనమాట. పిల్లలు ఇంకా లేదు, వాళ్ళు ఫుల్ నిద్రలో ఉన్నారనమాట. చల్ల గాలి వస్తుంది బయట నుంచి, కిటికీ తలుపులు తీసేసాను కదా, అందుకోసం బాగా ఫుల్ నిద్రపోతున్నారు. ఇంకా నేనైతే ఇల్లులన్నీ చిమ్మేసేసి తుడిచి పనంతా చేసేసుకోవాలి. అంతే, నైట్ అంతా గలీజ్గా ఉంటుంది. మార్నింగ్ లేచి మనం అంతా క్లీన్ చేసేసి, ఒక 2 రోజులు మనం ఇంట్లో లేకపోతే ఇల్లే ఒక్కరోజు చాలు, ఒక్కరోజు లేకపోతే ఇల్లంతా గందరగోళం అయిపోతుంది కదా, మనం ఉంటేనే ఏదైనాను. నెక్స్ట్ వచ్చేసి అసలు హెల్త్ కూడా ఏం బాగాలేదు, కాకపోతే తప్పదు చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఎవరు చేస్తారు, మనమే చేసుకోవాలి. మళ్ళీ అయినా కూడా ఇంకా ఎక్కువ పని అయిపోతుంది. ఎప్పటికప్పుడు చేసుకుంటేనే మంచిగా ఉంటుంది కదండి. కళ్ళు కూడా అసలు నైట్ అంతా బాగా వేడి చేసిందో ఏమో కానీ కళ్ళు కూడా ఎర్రగా అయిపోయాయి. అసలు హెల్త్ ఏం బాగాలేదు, జలుబు చేసి కొంచెం. ఇంకా వాళ్ళు కూడా లేసేసారు, పిల్లలు పాలు తాగేశారు. బన్నీతో మోటార్ కిందకి వెళ్ళి లేపించి ఇంకా మంచినీళ్ళు కూడా పట్టేసాను, ఒకేసారి పని అయిపోతుందని. ఇంకా ఇల్లు తుడు బన్నీ ఫోన్ తీసుకొని వీడియో తీస్తున్నాడు అనమాట. మమ్మీ నువ్వు తుడు నేను తీస్తానని చెప్పి, వద్దులే నాన్న అక్కడ పెట్టేసి అంటే, ఒక్కసారి మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటున్నాడు. సరే నీ ఇష్టం పోనా అని అంటే ఏంటో ఏంటో తీసాడు. ఇంకా దాన్ని కూడా ఇట్లా పెట్టాను అనమాట. తీసాడు, నేనైతే వద్దన్నాను, అయినా తీసాడు తను, ఏదో అట్లా అట్లా తీసాడు అనమాట తుడుస్తుంటే. ఇంకా మొత్తం పని అయితే అయిపోయిందండి. పిల్లలకి స్నానాలు కూడా చేపించేసాను, వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. బయటంతా కడిగేసాను, ఇక్కడ ముగ్గేసేయాలి. ముగ్గేసి ఇది మొత్తం కూడా నీట్గా కడిగాను. ఎండాకాలం నైటే ముగ్గేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇటు కూడా కడిగేసాను. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించి వాళ్ళనైతే రెడీ చేసేసాను అనమాట. ఇంకేముంది, ఎండలో తిరగడమే పని, ఇంట్లో కాసేపు కూడా కూర్చోరు అసలు స్కూల్ లేకపోతే. ఇంకా టిఫిన్ బయట నుంచి తెచ్చుకున్నాను, అంటే నేనేం వేయలేదు ఈరోజు ఇంట్లో. ఇంకా బయట వడ దోశ తెచ్చుకొని, మా ఇంటి పక్కనే ఉంటుంది టిఫిన్ షాపు, తెచ్చేసుకుని నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట, శారీ కట్టేసుకొని. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఇంకైతే ప్రసాదంకి వచ్చేసి పొంగల్ చేశాను. ఇంకా శ్రీరామనవమి కాబట్టి రాముడికి ఇష్టమైన వడపప్పు పానకం చేశాను అనమాట. అయిపోయింది. పూజ గది అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను, మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు తీసుకెళ్ళి పూజ చేసుకోవడమే మనశ్శాంతిగా. మీ అందరికీ శ్రీరాముడు ఎప్పుడు అండగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఫ్యామిలీ మొత్తం అందరికీ శ్రీరాముడు ఎప్పుడు మంచి రక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా కొంచెం ఏదో అలా ఉందన్నమాట నాకు, అంటే హెల్త్ కొంచెం ఇదిగా ఉంది. నా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందనమాట. ఇంకేముంది, వంట చేయాలి తర్వాత. పిల్లలు స్కూల్ లేదు కదా, స్కూల్ లేకపోతే త్వరగా లేసేస్తారండి అసలు, అదేంటో కానీ స్కూల్ ఉన్నప్పుడు బతిమలాడుకోవాలి. ఇలా అయితే రెడీ చేశాను. మామిడాకులు మా ఆయన తెమ్మంటే ఒక 4 వచ్చినాయి అవి అయితేను, అవి ఎంతో మరి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసానండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు పూజ దండం పెట్టుకొని ఎవరు, మా ఆయనేమో పనికి వెళ్ళిపోయాడు, పిల్లలేమో కింద ఆడుతున్నారు. నా పూజ అయితే అయిపోయింది. నేనైతే ఇంకా వంట చేయాలన్నమాట. మొత్తం అత్తమ్మకైతే ఇలా ఇలా నా పూజ ఈరోజు కంప్లీట్ అయిందనమాట శ్రీరామనవమి రోజు. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నచ్చేయండి, క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.